గొల్లప్రోలు మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పర్యటించి అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని ట్రైనీ ఐఏఎస్ గొల్లప్రోలు ఎంపీడీఓ ఇన్ఛార్జ్ భావన అన్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగిందన్నారు. ఎంపీడీఓ స్వప్నతో కలిసి మండల వ్యాప్తంగా పర్యటించడం జరుగుతుందని తెలిపారు. మండలంలో ఇప్పటి వరకు పర్యటించిన గ్రామాలలో సెరికల్చర్, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఉన్నాయని వివరించారు. రైతులను స్వయంగా సాగుకు సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవడం జరుగుతుందన్నారు. మండల అభివృద్ధికి కావాల్సిన అన్ని వనరులు సమృద్ధిగా ఉన్నాయని ట్రైనీ ఐఏఎస్ అధికారి భావన అన్నారు.
Accept and copy.
Sanction పంపించడానికి మనకి పీడీ గారు collector గారికి వీరికి ఆర్డర్ జిల్లాలో మొత్తం ఎక్సైజ్ చేసి అందరూ సంతకాలు పెట్టాలి.
Oh, okay. Okay. And all
చెక్ లిస్ట్ కూడా పంపిస్తాం.
ఈరోజు నాకు ఆ, గొల్లప్రోలు మండల్లో ఇండిపెండెంట్ ఛార్జ్ ఆ, కానీ ఆ, అంటే ఎంపీడీఓగా ఇండిపెండెంట్ ఛార్జ్ ఇచ్చారు. సో నేను ఈ జిల్లాలో ఆ, ఏ ఏం సమస్యలు ఉన్నాయి, ఏ సొల్యూషన్స్ ఏమున్నాయి అది నేర్చుకోవడానికి ఇక్కడ వచ్చాను. సో అలాగే ఆ, ఇది కంప్లీట్ మండలం ఆ, కూడా నేను ఆ, వెళ్ళి విజిట్ చేసి అక్కడ ఏ ఏ ఉంది, ఏ చేయాలి అని నాకు కూడా ఆ, మంచిగా లెర్నింగ్ అవుతున్నాయి. ఇది చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ మండలంలో. సెరికల్చర్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, ఇరిగేషన్లో కూడా చాలా ఆ, మంచి గ్రామం ఉంది ఇక్కడ. సో అది మొత్తం నేను చూసి it will help me in my learning also. So మీ అందరికీ కూడా నాకు I just want to express my gratitude and thanks. నాకు తెలుగు కూడా ఇక్కడే వచ్చి నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడు. అండ్ ఎంపీడీఓగా స్వప్న గారు ఉన్నారు ఇక్కడ. ఆమె నాకు ట్రైనింగ్లో గైడెన్స్ ఇస్తారు. సో అలాగే ఇక్కడ కంప్లీట్.